శ్రీవల్లి విషయంలో ప్రేమ నర్మదలు పోనీలే ఆడపిల్ల ఎటువంటి పరిస్థితులు ఇలాంటిది చేయాల్సి వచ్చిందో అని అయితే అనుకుంటూ కొంచెం జాలి చూపించాలనుకుంటే, కానీ శ్రీవల్లి ఏం చేస్తుందంటే వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తుంది. మీరు ఇప్పుడు కనుక ఆ విషయం చెప్పారంటే మామయ్య గుండెకి చచ్చిపోతాడు అని, అంటే ఆయన చచ్చిపోతాడు అన్నట్టు బ్లాక్మెయిల్ చేస్తుంది అనమాట. నువ్వు ఇలాంటి దానివా, కాస్తైనా నీ మీద జాలి చూపించాం మేము, కానీ నేను ఇలాంటి దానికి అస్సలు జాలి చూపించకూడదని విషయం చెప్పాలని వెళ్తారు. కానీ చెప్పే లోపే ఈ రామరాజుకి ఫోన్ వస్తుంది. మిల్లులో దొంగలు పడ్డారు, 5 లక్షల డబ్బు తీసుకెళ్ళిపోయారు అని చెప్పగానే ఇక అందరూ అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారనమాట కంగారు కంగారుగా. ఇక అప్పుడే ఈ వేదవతి ఇల్లంతా చాలా సంతోషంగా ఉందండి, ఎన్ని రోజులైందో ఇంత ప్రశాంతంగా ఉండి అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఒక పిడుగు లాంటి వార్త అనమాట. ఇంకా అమ్మయ్య ఇప్పుడు నా విషయం కొంచెం ఇంటర్వెల్ లాగా అనిపించిందిలే, బ్రేక్ పడింది, కానీ ఎప్పటికైనా బయట పెట్టేస్తారు ఇల్లు, నేనే వాళ్ళని అనవసరంగా రెచ్చగొట్టుకున్నానేమో అన్నట్టు శ్రీవల్లి భయపడుతూ ఉంటుంది. కానీ శ్రీవల్లి అమ్మ భాగ్యం ఏం ప్లాన్ వేస్తుందంటే, వాళ్ళు రియల్ గెటప్స్లో అంటే ఒరిజినల్ లాగా వచ్చేసి వాళ్ళు ఎలా ఉంటారో అలాగే వచ్చి అన్నయ్య గారు అంటూ ఏడ్చుకుంటూ ఇద్దరు నిలబెడతారనమాట. వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు ప్రేమ కానీ నర్మద కానీ. ఎందుకంటే అప్పుడే చెప్పబోతూ ఉంటారనమాట, శ్రీవల్లి అక్క వాళ్ళ అమ్మ నాన్న ఇంత మోసం చేశారు అని అంటూ ఉంటారు. ఇంతలోపే వాళ్ళు దర్శనమిస్తారు. శ్రీవల్లి అంటే ఏంటి మా అమ్మ నాన్నలు రియల్ గెటప్స్లో వచ్చేసారు అని షాక్ అయి చూస్తూ ఉంటుంది. అయితే ఒక్కసారిగా వాళ్ళని చూసిన రామరాజు వెళ్ళి ఏమైంది ఇలా ఉన్నారు చెల్లమ్మ ఏంటి అంటే, అంతా కాళ్ళ మీద పడిపోయి మమ్మల్ని క్షమించండి అన్నట్టు చెప్తారు. అంటే అసలు విషయం చెప్పరు. ఇక్కడ కూడా ఒక మోసం అనమాట. మా ఆస్తులన్నీ రాత్రికి రాత్రే పోయాయి, మా బిజినెస్లన్నీ పోయాయి, అన్నీ లాస్లోకి వెళ్ళిపోయాయి, షేర్ మార్కెట్లు పడిపోయాయి, అందుకే మేము ఇప్పుడు బిచ్చకాలం అయిపోయిన పరిస్థితికి వచ్చేసాము, మాకంటూ ఇప్పుడు ఏం ఆస్తులు లేవండి అని చెప్పగానే సానుభూతి అనమాట. పోనీలే ఆస్తులు ఏముంది, మనుషులు ముఖ్యం కదా అన్నట్టు అనుకొని రామరాజు వాళ్ళని దగ్గరకు తీసుకుంటాడు. అంటే ఇంక రామరాజు ఇంట్లోనే వీళ్ళు కూడా ఉంటారనమాట. వీళ్ళకి ఇల్లు కానీ ఏం లేవు, ఎన్ని పోయాయి, ఆస్తులన్నీ పోయాయి అని చెప్పడంతో ఇక పోనీలే మనకు మనుషులే కదా కావాలి, మన అమ్మాయి మన కోడలు అమ్మ నాన్నంటే మనకు బంధువులే కదా, మీరు మా ఇంట్లోనే ఉండండి అన్నట్టు ఈ రామరాజు మాట ఇచ్చేస్తాడు. ఇక ప్రేమ నర్మద నిజం చెప్పాలనుకున్నా కూడా ఇంకేం చెప్తారు వీళ్ళు ఇలాంటి ట్విస్ట్.